దూరమయ్యినప్పుడు, నువ్వు అనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు, ఒక్కొక్కటి నీ నుండి దూరమయ్యినప్పుడు, నువ్వు అనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు, అప్పుడే గుండెను ఉక్కుగా మార్చాలి, అప్పుడే నువ్వు ఉక్కుగా మారాలి. ఎదురొచ్చే సమస్యపై ఎదురు తిరిగి పోరాలి, ఎదురొచ్చే సవాలుపై ఎదురు దాడి చేయాలి. ఒక్కొక్కటి నీ నుండి దూరమయ్యినప్పుడు, నువ్వు అనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు. నీ కొరకే నీవనుకొని నిలబడి కలబడబోయి, నీ కొరకే నీవనుకొని నిలబడి కలబడబోయి, ఎవరున్నా రాకున్నా ఒంటరిగా గెలువోయి. నీ కొరకే నీవనుకొని నిలబడి కలబడబోయి, ఎవరున్నా రాకున్నా ఒంటరిగా నడువోయి. భయపడుతూ బతికినోళ్ళ చరిత రాయలేదోయి, భయపడుతూ బతికినోళ్ళ చరిత రాయలేదోయి, ధైర్యంగా పోరి గెలిచే బతుకు చరిత చదువోయి. ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నువ్వు అనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు, అప్పుడే గుండెను ఉక్కుగా మార్చాలి, అప్పుడే నువ్వు ఉక్కుగా మారాలి. ఎదురొచ్చే సవాళ్లపై ఎదురు దాడి చేయాలి. ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు. నీ చుట్టూ ఉన్నోళ్ళే నిందల రాళ్ళేస్తారు, నీ చుట్టూ ఉన్నోళ్ళే నిందల రాళ్ళేస్తారు, అందరిలో నీ విలువను తగ్గించగా చూస్తారు. నీ చుట్టూ ఉన్నోళ్ళే నిందల రాళ్ళేస్తారు, అందరిలో నీ విలువను తగ్గించగా చూస్తారు. గాడిద ఘాటుకు భయపడి గరక మొలవకుంటుందా, గాడిద ఘాటుకు భయపడి గరక మొలవకుంటుందా, మనసు కలత పడకుండా గెలుపు శిఖరమొస్తుందా. ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు, నువ్వు అనుకున్నది ఏది కూడా నెరవేరనప్పుడు, అప్పుడే గుండెను ఉక్కుగా మార్చాలి, అప్పుడే కథ నువ్వు ఉక్కుగా మారాలి. ఎదురొచ్చిన సవాళ్లపై ఎదురు దాడి చేయాలి. ఒక్కొక్కటి నీ నుండి దూరమైనప్పుడు. ఏం చేయాలనుకున్నా ఏదో ఒక అడ్డంటూ, ఎటు పోదామనుకున్న దారంతా ముళ్ళంటూ. ఏం చేయాలనుకున్నా ఏదో ఒక అడ్డంటూ, ఎటు వెళదామనుకున్న దారంతా ముళ్ళంటూ. బతుకంతా బాధపడుతూ చేష్టలుడిగి ఉంటావా, బతుకంతా బాధపడుతూ చేష్టలుడిగి ఉంటావా, శక్తినంత కూడదీసి బతుకు పోరు చేస్తావా, శక్తినంత.